Alwal circle Ashok Nagar doctor BR Ambedkar అభ్యుదయ యువజన సంఘం కమిటీ హాలు వివాదాస్పదంగా మారింది. స్థానికంగా కార్పొరేటర్కు ప్రజలకు మధ్య వివాదం ముదురుతోంది. స్థానిక దాతల సహకారంతో 1989లో ప్రారంభించుకున్న కమిటీ హాలుపై కార్పొరేటర్ సబితా అనిల్ కిషోర్ అబద్ధపు ప్రచారం చేస్తూ ప్రజలను, మీడియాను తప్పుదోవ పట్టిస్తూ కమిటీ హాలును స్థానికులకు దూరం చేసే ప్రయత్నం చేస్తున్నారని కమిటీ సభ్యులు ఆరోపించారు. వార్డు ఆఫీసు పెడుతున్నామన్న పేరుతో 6 నెలల తర్వాత తిరిగి అప్పగిస్తామని చెప్పిన కార్పొరేటర్ కమిటీ హాలు గుంజుకొని స్థానిక యువతకు కమిటీ హాలు అందుబాటులో లేకుండా చేసే ప్రయత్నం చేస్తున్నారని ఫైర్ అయ్యారు. ప్రస్తుత ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి కూడా కార్పొరేటర్తో మాట్లాడి అప్పగిస్తామని చెప్పి కూడా అప్పగించలేదని అన్నారు. దీంతో మాజీ ఎమ్మెల్యే మైనంపల్లిని కలిసి ప్రభుత్వ సహకారంతో తిరిగి కమిటీ హాలును స్వాధీనం చేసుకున్నామని కమిటీ చైర్మన్ సురేందర్, కమిటీ సభ్యులు ప్రభాకర్ తెలిపారు.
కమిటీల విషయం, కాంగ్రెస్ కట్టించిన కమిటీ హాల్, ప్రజల కోసం కట్టించిన కమిటీ హాల్ని అనిల్ కిషోర్ వాళ్ళ మిస్సెస్ కార్పొరేటర్ ఇద్దరు వచ్చి 6 నెలలు అని చెప్పి ఒక ఫాస్ట్ స్టేట్మెంట్ ఇచ్చి కమిటీ హాల్ తీసుకొని ఇప్పటికి 2 సంవత్సరాలు అవుతుంది. ఎన్నో రకాల వాళ్ళకు ఇది రిక్వెస్ట్ చేసినా కూడా ఎక్కడ కూడా వాళ్ళు కనికరించలే. కనికరించకపోగా మమ్మల్ని ఒక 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 దళితుడు మన ఒక దీంతో ఒక డిస్రెస్పెక్ట్తో మమ్మల్ని ట్రీట్ చేసారు. సో ఈ క్రమంలో మేము ఇది ఇక్కడక్కడ కాదు, ఆయన్నే అన్నాడు ఎవరు, అనిల్ కిషోర్ గారు కార్పొరేటర్, ఆయన స్టేట్మెంట్, ఆయన అడ్వైస్ మేరకే మీ ప్రభుత్వం కదా, రేవంత్ అన్న ప్రభుత్వం కదా, మీరు వెళ్ళి వాళ్ళని అడుక్కున్నారు అనేసరికి ఆయన ఆదేశం ప్రకారమే హనుమంతన్న దగ్గరికి వెళ్ళాం, హనుమంతన్న కలిసినాం. హనుమంతన్న కమిషనర్ గారు ఒక మాట చెప్పారు, ఎట్టి పరిస్థితుల్లో కూడా జై బాపు జై సంవిధానంలో భాగంగా పాదయాత్రకు వస్తారు, మీ సమస్య చెప్పండి, అక్కడే మీ సమస్య క్లోజ్ చేస్తామన్నారు. వాళ్ళు వచ్చారు 14th రోజు మన అంబేద్కర్ జయంతి రోజు కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా వచ్చారు. అశోక్ రెడ్డి అన్న, కృష్ణగౌడ్, లక్ష్మీకాంత్ రెడ్డి అన్న, వీళ్ళందరూ ఆధ్వర్యంలో ఇక్కడికి వస్తే వాళ్ళకి చెప్పినా మాకు ఫస్ట్ ఇనిషియేటివ్ అన్న మా కమిటీ అన్న, మా కమిటీ మాకు ఎట్టి పరిస్థితులు కావాలని చెప్తే వాళ్ళు ఇనిషియేట్ తీసుకొని నెల 15 రోజులు తిరగకుండానే ఆ కమిటీలు మాకు చెప్పారు. మళ్ళీ ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే నిన్న వాళ్ళు అప్పచెప్పి కూడా మా 3-4 రోజులు అవుతుంది. అన్ననే మాకు కమిషనర్ మాకు క్రీస్ వస్తే కాంగ్రెస్ ఏ ప్లస్ అధ్యక్షుడు అదే అశోక్ రెడ్డి అన్న గారు మాకు కమిటీలు అప్పచెప్పారు. దాన్ని వీళ్ళు వక్రీకరిస్తూ నిన్న అంబేద్కర్ సాక్షిగా ఇక్కడ ఒక అబద్ధపు ఒక స్టేట్మెంట్, ఒక మీడియాను తప్పుదో పట్టడం, ఒక ప్రజలు అశోక్ నగర్ సంబంధించిన ప్రజలు వాళ్ళ ఒక ఒక గౌరవానికి సంబంధించిన విషయాన్ని ఒక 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 ఏమంటారు మా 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 పూర్వీకులకు సంబంధించిన మా కోసం ఇది సంపాదించి పెట్టిన ఈ కమిటీని దానికోసం ఒక ఫాల్స్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఏమని, మేము కమిటీయాలు ఎత్తివేయడం జరిగింది అని చెప్పి నేను అడగదలుచుకున్న అనిల్ కిషోర్ని సూటిగా వాళ్ళ కార్పొరేటర్ని ఎక్కడ ఎత్తేసారు? ఉన్న వాడ ఆఫీస్ మా దగ్గరనే ఉన్నది, అది ఎక్కడ పోలే. మీరు చేసిన పాపం మా అశోక్ నగర్ శాపం అయింది. ఇది రాసి పెట్టుకోవాలి. ఇది జన్మ జన్మలు మీరు దళితులు అంటే మీకు ఒక చిన్న చూపు, ఒక చులకన భావం మీకు. మా దళితుల కార్డు పెట్టుకొని గెలిచి మీరు మా ఓటుతో గెలిచి మా సమస్య వచ్చి మీ దగ్గరకు వస్తే మీరు అంటారు ఏమని, కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి దగ్గర పోమన్నట్రా. ఇవాళ పోయినాం అక్కడికి, అక్కడే న్యాయం జరిగింది మాకు. మైనంపల్లి హనుమంతరావు గారు బేషరతుగా చెప్తున్నాం కదా, పెద్ద మనిషి ఎక్కడ ఉండో తెలియదు, ఒక్కటే మాట చెప్పింది కమిషనర్కి ఏమని, నథింగ్ డూయింగ్. ప్రజల కోసం కట్టిన కమిటీ హాల్, ప్రజాప్రభుత్వం ఇది. రేవంత్ అన్న ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, వాళ్ళకి న్యాయం జరగాల్సింది. ఎట్టి పరిస్థితి కమిషనర్ గారు కొంచెం ఇబ్బంది అవుతుంది, మీరు అందరూ అడ్జస్ట్ కానీ తర్వాత మీకు వేరే రకంగా చూస్తామని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తే మేము మా సొంత నిధులు పెట్టుకొని వాళ్ళకి ఆఫీస్ కోసం అక్కడ అడ్మిషన్ చేసినాం. వీళ్ళకి ఒక రూపాయి ఖర్చు లేదు, వీళ్ళకి ఒక స్టేట్మెంట్ లేదు, రిక్వెస్ట్ లేదు, ఏం లేదు. ఫోను ఇక్కడ కూర్చొని వచ్చి ఎంత దౌర్భాగ్యం అండి. అంబేద్కర్ సాక్షి అంబేద్కర్ ముఖం కాబట్టి స్వీట్లు పంచుకొని తిన్నారండి. ఒక రాక్షసానందం. వాళ్ళు చేసింది ఏం లేదు, రూపాయి లేదు, నయ్యా పైసా లేదు. వాళ్ళు చేసింది కమిటీలు శ్రమ అంతా వాళ్ళు దోచుకుర్రు, మా ఆశయం దోచుకురు, మా గౌరవాన్ని, మా గౌరవం వాటి భంగం కలిగించారు. ఏ రకంగా దాడి చేయాలో ఆ దాడి చేశారు. అంబేద్కర్ యువజన సంఘం మీద మీటర్ ఉండేది, ఆ మీటర్ని కూడా గాయబ్ చేసారండి. ఇంత దౌర్భాగ్యం అంటే ప్రభుత్వం ఉంది కదా, ఎప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంటుంది, ఎప్పుడు మేమే ఉంటామన్న ఒక ధోరణితో పోయి ప్రజల్ని ఏం చేసినా కూడా సహిస్తారు వీళ్ళు, దళితులు వీళ్ళతో ఏం కాదన్న ఉద్దేశంతో ఇట్లాంటి దాడులు మాకు పాల్పడ్డారు. కానీ మా అమ్మవారు ఉన్నారు, మా భగవంతుడు ఉంటా ఉంటాడు. ప్రతి రోజుకు ప్రతి ఒక్కరికి ఒక రోజు వస్తుంది. ఇవాళ మా దినం, మా అమ్మవారు ఆదేశం నీ నోట్లకెళ్ళి వచ్చింది. ఎట్లా మీ ప్రభుత్వం దగ్గర పోయి రేవంత్ రెడ్డి దగ్గర పోని ఏ మాట వచ్చిందో ఆ మాట మీదకెళ్ళి మేము నెగ్గినామని చెప్పి సందర్భంగా అనిల్ కిషోర్ కార్పొరేటర్కి చెప్పదలుచుకున్నాం.
బస్తీ చైర్మన్ గారిని సురేందర్ గారు గత 3 సంవత్సరాల నుండి ఈ యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 135 డివిజన్కు సంబంధించినటువంటి కార్పొరేటరు సబితా అనిల్ కిషోర్ గారు మా యొక్క కమిటీకి రిక్వెస్ట్ చేసింది, మాకు ఒక 6 నెలల సమయం ఇవ్వండి, ఇప్పుడు ప్రస్తుతానికి మేము ఈ యొక్క వార్డ్ ఆఫీస్ ఓపెన్ చేసుకొని ఉంటాము, గవర్నమెంట్ చాలా ఒత్తిడి పైన ఉన్నది కాబట్టి మేము మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నాం కాబట్టి మాకు ఒక 6 నెలల సమయం ఇచ్చి మేము వేరే చోట చూసిన తర్వాత ఈ యొక్క వార్డ్ ఆఫీస్ను మేము వేరే దగ్గరికి షిఫ్ట్ చేస్తామని చెప్పుకొచ్చారు. కాబట్టి మేము ఆమె మాట కాదనకుండా మేము ఇవ్వడం జరిగింది. మళ్ళీ మేము కమిటీ వాళ్ళందరం డిస్కషన్ చేసుకొని ఇవ్వడం జరిగింది. ఇప్పుడు గత 2.5-3 సంవత్సరాలు కావచ్చినా కూడా మేము ప్రతిసారి రిప్రజెంటేషన్స్ ఇచ్చినా కూడా దానికి స్పందన రాలేదు. ఇప్పుడున్నటువంటి మనం మరి రాజశేఖర రెడ్డి గారి ఎమ్మెల్యే గారి వారి ఆఫీస్ కూడా బోయినపల్లికి వెళ్ళాము. వెళ్ళినా కూడా ఆయన మంచిగానే స్పందించాడు. సరేనయ్యా, నేను ప్రయత్నం అయితే చేస్తాను, ఒక 6 నెలల లోపల నాకు కొద్దిగా సమయం అయినా ఇవ్వండి అని చెప్పిండు. ఈ మధ్యలో మళ్ళీ మేము అంటే అదే ఆఫీస్లో మళ్ళీ కార్పొరేటరు హస్బెండ్ అనిల్ కిషోర్ గారిని అడిగాం, అన్న మళ్ళీ ఎట్లనే ఎట్లా అని అంటే మన యొక్క మా యొక్క గ్రామ ప్రెసిడెంట్ ప్రభాకర్ గారికి ఇది ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చింది కదా, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కదా, ఇప్పుడు మీరు ప్రయత్నం చేసుకోండి, ఇప్పుడు మా వల్ల ఏం కాదనేసి అతడు చెప్పుకొచ్చిన ప్రకారంగానే ఆ బేస్ తీసుకొని మేము మైనంపల్లి హనుమంతరావు గారి దగ్గరికి, ఎక్స్ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు దగ్గరికి వెళ్ళాము. ఆయన మా మాట కాదనకుండా ఆయన ఏ విధంగా ఇది చేశాడో తెలియదు కానీ మాకు 15 రోజుల లోపల ఈ యొక్క కమ్యూనిటీ హాల్ మాకు ఇవ్వడం జరిగింది.